గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశం ఉత్తరం స్థలము మరియు ఉత్తర ఈశాన్యము వీధిపోటు, లేదంటే ఉత్తర మధ్య వీధిపోటు, ఈ రెండిటికి మధ్యన ఉన్న భేదము, తర్వాత మనము ఏదైనా ఒక వీధి పోటు కొంటున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇక్కడ ఇది ఉత్తర భాగము. ఉత్తర భాగం నుండి మన ఇంటికి అంటే మన స్థలానికి ఏదైతే రోడ్డు వచ్చి తగులుతున్నదో అది మనకు ఉత్తర ఈశాన్యం అవుతుంది. ఇది అనేక రకమైన ఫైనాన్షియల్ బెనిఫిట్స్ని ఇస్తుంది, అమోఘమైన బెనిఫిట్స్, మీరు ఊహించలేరు. కుబేర స్థానం ఇది. కానీ దీనికి కొన్ని అంశాలు డైరెక్ట్గా ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత ఈ రోడ్డు అనేది ఒకవేళ తూర్పు వైపు తిరిగినప్పుడు దీనికి విశేషమైన ఫలితాలు అందిస్తుంది. అంటే రోడ్డు వీధి పోటును మనము ఏ విధంగా అంటున్నామంటే, ఒక మనిషి నడిచి వస్తున్నప్పుడు అతని దృష్టి పడుతున్నదే వీధిపోటు. అంటే మనము వీధి పోటుని పరిగణించాలంటే కేవలం గవర్నమెంట్ ఇక్కడ రోడ్ లేదు, ఇది మామూలుగా ఎవరన్నా మట్టి రోడ్డు ఉంది, లేదంటే ఇక్కడ రెండు ఇండ్లు ఉన్నాయి, అంత మాత్రమే ఇది వస్తున్నది, ఇది వీధి పోటా కాదా అని అంటున్నారు. మనిషి నడిచి వస్తున్నప్పుడు చూసేది అది బాట కానివ్వండి, సందు కానివ్వండి, లేదంటే గవర్నమెంట్ రోడ్డు కానివ్వండి. ఒకవేళ ఇది డైరెక్ట్గా ఇటు వచ్చి తర్వాత ఇక్కడ మనకు తూర్పు వైపు వెళ్ళకుండా ఒకవేళ ఎడమ వైపు, అంటే మనకు ఎడమ వైపు ఇది పడమర వైపు తిరిగిందంటే దీని యొక్క ఫలితాలు సగానికి తగ్గిపోతాయి. ఉత్తర ఈశాన్య వీధిపోటే రోడ్లు నడక బట్టి వాస్తు మారుతుంది. కాబట్టి ఇంటి లోపల కూడా నడకలే ప్రధానమని చెప్తున్నాం. ఒక ప్లాను వేయాలంటే ఇంటి లోపల యొక్క గదుల డివిజన్ని మనము కరెక్ట్గా చేయాలి. నడకలు ఎక్కడ పోతున్నాయి, అది ఆగ్నేయం పోతుందా, ఈశాన్యం పోతుందా, నైరుతి నడుస్తుందా, ఆ డివిజనే ప్లానింగు, ఆ డివిజనే వాస్తు ప్లాన్. అంటే ఇప్పుడు నాలుగు రకాలుగా ఇక్కడ ఆగ్నేయంలో కిచెను, నైరుతి బెడ్రూము, ఈ ఈ చిల్డ్రన్ బెడ్రూము, ఈశాన్యము, ఇది కామన్ పాయింట్స్ అయిపోయినాయి, బేసిక్ పాయింట్స్ అయిపోయినాయి. ఇందులో ఈ నాలుగు గదులు లేదంటే ఆరు గదుల నుంచి బయటికి లోపలికి వెళ్తున్నప్పుడు ఏర్పడే నడకల ద్వారానే మనకు శుభ ఫలితాల లేకుంటే అపజయ ఫలితాల అనేటివి ఏర్పడుతుంటాయి. డైరెక్ట్గా ఇక్కడ ఇది సేమ్ ఉత్తర ఈశాన్యమే. ఈ ఉత్తర ఈశాన్యం నుండి ఎప్పుడైతే తూర్పు పోతుందో అప్పుడే మంచి ఫలితాలు వస్తాయి. ఒకవేళ పడమరకు వెళ్తే మంచి ఫలితాలు రావు. ఒకవేళ ఇది డైరెక్ట్గా ఇక్కడే వచ్చి ఆగిపోయింది. అంటే మనము నేరుగా మనము ఈ బజార్ లోపలికే మన గేట్ ఉంది, మనము నడుస్తున్నామంటే ఇది కూడా విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే ఇక్కడ నడక అనేది డైరెక్ట్గా ఇంటి నుంచి బయలుదేరగానే ఈశాన్యమే వెళ్తుంది, ఉత్తర ఈశాన్యమే వెళ్తుంది. సో కాబట్టి మంచి ఇందులో ఉన్న పిల్లలు పెద్ద చదువులు చదివి మంచి ఉద్యోగాల్లో స్థిరపడిన వారు, లేదంటే వ్యాపార పరంగా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్, లేదంటే వాళ్ళకున్న స్థాయి బట్టి ఆయా రంగాలలో విశేషమైన స్థాయిలో ఉంటారు. ఈ కుబేర స్థానము లాంటి ఉత్తర ఈశాన్య వీధిపోటు ఇది ఒకవేళ ఇక్కడ ఈ ఉత్తరం డౌన్ ఉంది, ఈ డౌన్ అనేది ఉన్నప్పుడు ఎప్పుడైతే మనకు ఈ వీధి పోటు వస్తున్నదో ఆ వీధి పో పోటు యొక్క ఫలితాలు సగానికి సగం తగ్గుతాయి. ఎందుకంటే ఇది డైరెక్ట్గా వస్తున్నప్పుడు మనిషి యొక్క దృష్టి ఇంటి మీద పడకుండా ఆకాశానికి వెళ్తుంది. ఇంటి మీద పూర్తిగా పడదు, అతను డౌన్ నుంచి పైకి వస్తుంటాడు. అప్పుడు ఈ ఉత్తర ఈశాన్యం యొక్క ఫలితాలు కరెక్ట్గా రావు. సో కాబట్టి ఈ అంశాలు చూసుకొని మనము ఈ ప్లాటు కొన్నట్లయితే విశేషమైన శుభ ఫలితాలు మీకు అందుతాయి. ఇదే రకంగా ఒకవేళ ఇక్కడ పూర్తిగా ఈశాన్యం కాకుండా మధ్య నుంచి వస్తున్నప్పుడు, అంటే ఏమైంది, ఇక్కడ మధ్య నుంచి పడుతున్నప్పుడు ఈ ప్లాటు మీద పడుతున్నప్పుడు ఇక్కడ సమానంగా ఉంది, స సమానము స సమానము కొలత. ఇక్కడ ఈ పడుతున్న మేర నుంచి ఈ చివర ఈశాన్యం వరకు, ఈ చివర నుంచి ఇక్కడ వాయువు వరకు సమాన కొలత ఉన్నప్పుడు అది ఉత్తర మధ్య వీధి పోటు అయ్యి ఉత్తర ఈశాన్యం ఇచ్చే శుభ ఫలితాలే ఇస్తుంది. కాబట్టి ఇది ఒక అంశము. మరొక అంశము, ఎంతైతే ప్లాటు వెడల్పు ఉందో అంతవరకు ఒకవేళ ఈ వీధి పోటు ఉన్నట్లయితే ఇది కూడా ఉత్తర మధ్య వీధి పోటు లాగానే ఇది కూడా ఉత్తర వీధి పోటు అయ్యి ఉత్తర ఈశాన్య ఫలితాలనే ఇస్తుంది. కాబట్టి చాలామంది ఏమనుకుంటున్నారు, ఇక్కడ ఇక్కడ వాయువ్యములన పడుతుంది, ఈ యొక్క చివర రోడ్డు చివర వాయువ్యం దాటింది, వాయువ్యానికి పడుతుంది కాబట్టి ఇది ఉత్తర వాయువ్యమా అని చెప్పేసి సంశయపడుతున్నారు. కొన్ని పుస్తకాల్లో కూడా లేదు ఇది, కొత్త ఎడిషన్లలో ఉంటుంది. కానీ కొన్ని పాత ఎడిషన్లలో పదేళ్ళ క్రితం ఉన్న బుక్కులలో ఇంకా రీసెర్చ్ జరగని అప్పుడు వచ్చిన పుస్తకాల్లో ఈ యొక్క అంశాలు లేవు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ప్రత్యేకంగా మళ్ళీ చెప్తున్నాం. కాబట్టి ఈ ఉత్తర వాయువ్యము ఒకవేళ అంచుకు, ఇక్కడ ఉత్తర ఈశాన్యం అంచుకు సమానంగా ఉన్న రోడ్డు కూడా మంచి ఫలితాలను కలిగిస్తుంది. ఇది ఎంత రే ఎంత రేటు పెట్టైనా కొనగలిగే స్థలాలు ఇవి. ఒకవేళ ఇక్కడ ఏమాత్రం ఒక్కడుగు దాపు ఉన్నా కూడా ఇది ఉత్తర వాయువ్య వీధిపోటు అవుతుంది.
ఇక్కడనేమో పూర్తిగా వాయువ్యానికి వచ్చి ఈ అంచు వచ్చి తాకింది, ఇక్కడ ఈశాన్యానికి అంచు వచ్చి తాకలేదు. ఒక్క అడుగు లేదంటే కనీసం ఆరు అంగుళాలు ఉన్నా కూడా అది ఉత్తర వాయువ్యంగా జరిగింది. ఇది కోర్టు కేసులు, జగడాలు, వైరాలు, కొట్లాటలు, వ్యవహార అపజయము, ఇవన్నీ కూడా మూడవ సంతానానికి ఇందులో ఎవరైతే నివసిస్తుంటారో మూడవ సంతానానికి, ఆమె ఆడపిల్లైనా మగపిల్లైనా కూడా వారి కెరీర్ పూర్తిగా నష్టం, వారి లైఫ్ కూడా పూర్తిగా నష్టం జరిగి తీరుతుంది ఇంట్లో. సో కాబట్టి ఉత్తర వాయువ్య వీధి పోటుకి మనము ఏమి పెడితే ఆగుతుందో అనేది ఇల్లు కట్టిన తర్వాత, ఇల్లు ఆ ఇంటి నుంచి మీరు మార్పు చెంది మరొక ఇంటికి పోతున్నప్పుడు చేసే ప్రయత్నాలు కొన్ని ఉన్నాయి, కానీ అవి సగం శాతమే పనిచేస్తాయి. పూర్తిగా ఒక వీధి పోటును ఏది కూడా ఆపలేదు. ఇల్లు ఎంత ఉందో, గ్రౌండ్ ఫ్లోర్ ఎంత ఉందో అంతవరకు హైట్ కట్టాలి అంటున్నాం ఒక గోడ. ఆ గోడ కట్టిన తర్వాత కూడా మనకు ఒకవేళ జీ ప్లస్ వన్ ఉందనుకోండి, అంత పెద్ద హైట్గా గోడ ఎవరు కట్టలేరు. కట్టినా కూడా అది ఆక్వర్డ్గా మనకు చూడ్డానికి బాగా అనిపించదు. ఊర్లో ప్రత్యేకంగా ఇల్లు అనిపిస్తుంది మీకు, వచ్చిన వాళ్ళందరూ కూడా చూసుకుంటూ వెళ్తుంటారు. సో కాబట్టి అలాంటి ప్రయత్నాలు చెయ్యాలన్నా చెయ్యవద్దా, ఈ వీధిపోటు ఆపడానికి, చెడు వీధిపోటు ఆపడానికి చేసే ప్రయత్నాలు ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో దాన్ని విశాలంగా తెలుసుకుందాం. ఇక్కడ ఉత్తర ఈశాన్య వీధిపోటు, ఉత్తర మధ్య వీధిపోటు పూర్తిగా ఎంత ప్లాట్ ఉందో అంత ఉన్నప్పుడు ఉత్తర వీధిపోటు మంచి ఫలితాలు ఇస్తుంది. ఒకవేళ ఇది డైరెక్ట్గా ఒకవేళ ఈ క్రాస్లో వస్తుంది, క్రాస్లో వచ్చేసి ఇక్కడ కొన్ని బజార్లలో ఏర్పడిపోతుంటాయి అట్లా. ఇది కూడా ఉత్తర ఈశాన్యము తూర్పు ఈశాన్యము రెండూ కలిసిన అంశాలతో కూడుకొని ఉంది. ఇది కూడా మంచి ఫలితాలనే ఇస్తుంది. ఇది కోణంగా వస్తుంది కాబట్టి ఈ కోణము వల్ల ఈ మాకేమన్నా నష్టం కలుగుతుందని చెప్పేసి చాలామంది అడిగారు. కాబట్టి మనం ఈ వీడియో చేసాం. ఇక్కడ కోణము వచ్చినా కూడా ఇది మంచి ఫలితాలను, మంచి శుభ లక్షణాలను కలిగి ఉంటుంది. కాబట్టి ఇది మీరు ఏమాత్రం సందేహం పడకుండా ఇది కొనుక్కోవచ్చు. ఒకవేళ ఉత్తరము ఉత్తర భాగం ఇక్కడ ఆగిపోయింది, రోడ్డు ఇక్కడ ఆగిపోయింది, ఆగినప్పుడు లేదంటే మీరు ఉత్తర ఈశాన్యము ఒకవేళ వీధిపోటున్న స్థలం తీసుకున్నప్పుడు ఈ యొక్క రిజల్ట్ మీకు నష్టదాయకం చేస్తుంది. ఎందుకంటే రోడ్డు అనేది ఆగిపోయింది. రోడ్డు ఆగిపోయినప్పుడు ఎప్పుడైతే మనం ఉత్తరం రోడ్డు తూర్పుకు సాగదో దాని యొక్క ఫలితాలు సగానికి సగం తగ్గి ఉంటాయి. కానీ సగానికి సగం అన్నాను, అంతకుముందు వీడియోలో ఏం చెప్పాను, ఈ ఉత్తర ఈశాన్య వీధి పోటు ఉన్నప్పుడు ఇది మొత్తం కంప్లీట్గా జీరో అని చెప్పాను. ఇప్పుడేమైంది, ఇక్కడ ఒక రోడ్డు ఉంది, కొద్దిగా ఇక్కడ రోడ్డు ఉంది, ఇంతకుముందు ఏం చెప్పాం, ఇక్కడ నుంచి ఉత్తర ఈశాన్యం వచ్చినది ఇక్కడ తూర్పుకు మళ్ళకుండా ఒకవేళ పడమర మళ్ళితే ఇది పనికిరాదు అని చెప్పాం. కానీ ఒక చిన్న పాయింట్ ద్వారా నువ్వు ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు డైరెక్ట్గా ఒకవేళ బజారు ఇక్కడనే ఉంది, మీరు ఇలాగే వెళ్ళిపోతారు. ఇక్కడ బజారు ఉంటే నష్టం వస్తుంది, ఎందుకంటే మీరు ఇక్కడ పోలేరు. కేవలము రెండు ఇండ్లో మూడు ఇండ్లో ఉన్నప్పుడు ఆ ఆ ఇండ్ల మధ్యలోకి మీరు పోలేరు, అక్కడ ఆగిపోలేరు. ఇది ఈ మీ యొక్క మెయిన్ బజారు ఒకవేళ ఉత్తర ఈశాన్యము అయి ఉన్నప్పుడు మీరు ఇక్కడ పోనవసరం లేనప్పుడు, పడమరకు పోనవసరం లేనప్పుడు డైరెక్ట్గా మీరు ఉత్తర ఈశాన్యం కూడా పోయినప్పుడు ఈ ఎండ్ కూడా ఏం పనిచేయదు. అందుకే స్థల పరిశీలన అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్లాన్ అనేది ద్వితీయము, సెకండరీ, అది తర్వాత ఆలోచించే వ్యవహారము. ఫస్ట్ ఆఫ్ ఆల్ సైట్ ఎట్లా ఉంది, డిగ్రీస్ ఎక్కడ తిరిగి ఉంది, ఎక్కడ రోడ్లు పోతున్నాయి, ఎక్కడ రోడ్లు ఆగుతున్నాయి. అంతేకాకుండా ఇది లక్షలు పెట్టుకునేది. మీరు ఈరోజు ఒకవేళ తొందరపడి కొనుక్కున్నా కూడా ఒకవేళ బాగలేదంటే మళ్ళీ అమ్మకానికి పెట్టినప్పుడు వారు ఒక సిద్ధాంతినో వాస్తు ఎక్స్పర్ట్నో పిలిపించుకొని ఇన్ని లక్షలు పెడుతున్నప్పుడు ఈ ప్లాటు బాగుందా లేదా, మా డబ్బులకు సరిపడా ఈ స్థలం అవునా కాదా, నిర్మాణం పని అని వాళ్ళు కనుక్కుంటారు. ఒకవేళ ఇది మనం బాగాలేదు అని చెప్పినప్పుడు వాళ్ళు ఎలా కొంటారు? కాబట్టి ఇది అమ్మకానికి కూడా పోదురే పొద్దుగాల, మీరు ఉండలేరు, వారు కొనలేరు, అప్పుడు ఇది నిరర్ధకంగా అట్లాగే ఉండిపోతుంది. కాబట్టి సైట్ విజిటు, ఇల్లు కడుతున్నప్పుడు, తర్వాత స్థలం కొంటున్నప్పుడు సైట్ విజిట్, స్థల పరిశీలన, దీనికోసం కొద్దిగా ఫీజు పెట్టుకోవాలి మనం. ఇది అనవసర ఖర్చు కింద అని చెప్పేసి చాలామంది భావిస్తున్నారు. ఎక్కువ శ్రద్ధ ప్లాన్ మీదనే ఉంటుంది, ఏ విధంగా ప్లాన్ ఉండాలి, ఏ విధంగా ఇంటీరియర్ చేయాలి, ఎక్స్టీరియర్ బయట ఎలివేషన్ చేయాలి, దీని మీద ఎక్కువ శ్రద్ధ ఉంది పబ్లిక్కి. కానీ స్థల పరిశీలన మనం ఒక కొత్త ఇంటికి ప్లాన్ ఇస్తున్నప్పుడు స్వయంగా వెళ్ళి చూసినప్పుడు కొన్ని ప్లాట్లు ప్లాను ఇవ్వలేని స్థితిలో ఉన్నాయి. అది డైరెక్ట్గా వాళ్ళకు కూడా మనము చూసి చెప్తున్నాం, రాసిస్తున్నాం కూడా, ఇది ఎందుకు తప్పుంది అనేది కూడా మనం వాళ్ళకి చెప్తున్నాం, తెలియజేస్తున్నాం. ఒకవేళ మేము ప్లాన్ ఇవ్వము అంటే మీరు వేరే దగ్గర తీసుకోవద్దు అని కూడా చెప్తున్నాం. కొంతమంది ఏమంటున్నారు, మీరు ఇవ్వకుండా చాలామంది ఉన్నారు ప్లానర్స్, వాళ్ళు ఇస్తారు అంటున్నారు. అలా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, చెడిపోయారు. మాకు మళ్ళీ కాల్ చేసినప్పుడు తెలిసి వస్తుంది. వద్దు అన్నప్పుడు అది ఎందుకు వద్దు అన్నామనేది కూడా మీరు ఆలోచన చేయాలి. ఈయన ఎందుకు వద్దు అంటుండు, ఈ ప్లాటు ఎందుకు చెడ్డది అని చెప్పారు అనేది ఆలోచించి ఇలాంటి ఉత్తర ఈశాన్యము, ఉత్తర మధ్య వీధిపోటు లేదంటే ఉత్తర వీధిపోటు కలిగిన స్థలాలు విశేషమైన ఫలితాల్ని, ఆర్థిక లావాదేవీలను మీకు బ్రహ్మాండంగా కలిగిస్తుంది.
కాబట్టి ఇలాంటి సైట్లు వస్తే ఏమాత్రం బేరం చేయకుండా వెంటనే కొనేందుకు ప్రయత్నం చేయండి. దీనికంటే ముందు స్థల పరిశీలన లేదంటే సైట్ విజిట్ ఒకసారి వచ్చి చూసి వెళ్ళమని చెప్పండి. ఆయన ఏది చెప్పినా కూడా ఒక చిన్న ఒక పేపర్ మీద రాయమని చెప్పండి. ఇది స్థలము బాగుంది, మిస్టేక్ లేదు, నాది బాధ్యత అని చెప్పేసి ఆయన పేరు, సెల్ నెంబరు, డేటు వేయించుకోండి. రేపు పొద్దుగా ఏమైనా మిస్టేక్ అయినా మీరు అడిగేందుకు ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటి సైట్లు కొనుక్కొని ఇందులో చిన్న ఇల్లైనా కట్టి విశేషమైన ఫలితాలను పొందుతారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.